మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 26వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. రాజు అయినటువంటి ఉజ్జియా తన తండ్రి అయినటువంటి అమజ్యాకు బదులుగా పరిపాలన ప్రారంభించినప్పుడు అతడు కేవలం 16 సంవత్సరాల వయసు గలవాడు. చాలా సుదీర్ఘమైనటువంటి పరిపాలన చేశాడు. దాదాపుగా 50 సంవత్సరాలకు పైగా రాజుగా పరిపాలన చేశాడు. ఈ అధ్యాయంలో 4 మాటలు బాగా మనకు కనపడతాయి. ఒకటి, అతడు యెహోవాను ఆశ్రయించెను అని. రెండవ మాట, దేవుడు అతనికి సహాయం చేసిననే మాట. ఇక మూడో విషయాన్ని చూస్తే అతడు స్థిరపడిన తర్వాత గర్వించాడన్న సంగతి. నాలుగో మాట, అధ్యాయం చివరిలో అతడు తన పితరులతో కూడా నిద్రించాడన్న సంగతి. దేవుని ప్రత్యక్షత కలిగినటువంటి విషయంలో జకరియా దినాల్లో అతడు దేవుని ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలము అతడు వర్ధిల్లుతూ వచ్చాడు. ఇదే గ్రంథంలో 31వ అధ్యాయంలో 21వ వచనం కూడా ఇలాంటి మాట ఒకటి రాయబడింది. తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా ముగించి వర్ధిల్లెను. ఇక్కడ దేవుని సంబంధమైనటువంటి పనులన్నీ కూడా చక్కగా దేవుని క్రమంలో చేసి ముగిస్తూ తాను వర్ధిల్లాడట. ఈ మాటల్ని అలాగా కొత్త నిబంధన దృక్పథంతో చూడగలిగితే యోహాను సువార్త మన జ్ఞాపకం వస్తుంది. 15వ అధ్యాయంలో చాలా స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు అన్నారు 4వ వచనంలో, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేను నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తానే ఎలాగూ ఫలించదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు పై వచనాలు రాశాడు. నా తండ్రి వ్యవసాయదారుడు, ఆయన నాలో ఫలించే తీగలను ఇంకా చక్కగా ఫలించేట్టుగా అందులో పనికిరాని వాటిని తీసేస్తాడు. అయితే ఫలింపని తీగలను బొత్తిగా తీసివేసి అవి అగ్నితో కాల్చివేయబడతాయి. ఇలాగన మీరు బహుగా ఫలించేందుకు నాలోనే వేరుపరి అంటుకట్టుబడి స్థిరపరచబడి ఉండండి అని. ఇటువంటి మాటే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు, క్రీస్తుతో పాటుగా మీరు అంతరంగ పురుషుని యందు బలపరచబడినట్లుగా, క్రీస్తు మీలో నివసించున్నట్లుగా, తన మహిమైశ్వర్యం చొప్పున మీకు ఆయన దయచేయవలనని దేవుని సంపూర్ణతలో మీరు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి సమస్త పరిశుద్ధులతో కూడా వర్ధిల్లాలని పురికొల్పుతూ ఉన్నాడు. ఈ జీవన విధానంలో అక్కడక్కడ మనకు అవకాశవాది అనే ఒక మాట వినపడుతుంటుంది.
ఈ మంచి అంటే ఈ మాటకు అర్థం ఏంటంటే, నేను మంచి అన్నది అవకాశవాది గురించి కాదు, తెలుగులో ఆ పదం గురించి. అంటే అవసరం వచ్చినప్పుడు మాత్రమే మనుషుల దగ్గరికి వెళ్ళడము, ప్రేమగా మాట్లాడడము, వాళ్ళ పని సంపూర్తి అయిన తర్వాత ఆ మనుషుల్ని పట్టించుకుపోవటం, ఇది అవకాశవాదం అన్నమాట. అయితే మనుషులే కాదని దేవునితో కూడా అలాగనే ప్రవర్తిస్తున్నారు చూడండి. ఈ దినవృత్తాంతం 2వ గ్రంథం 26వ అధ్యాయంలో 15వ వచనం చక్కటి మాట రాయబడింది. మరియు అతడు అంబులనేమి పెద్దరాలనేమి ప్రయోగించుటకై ఉపాయశాలలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములలోనూ బురుజులలోనూ ఉంచెను. అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగిన గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. మార్వలస్లీ హెల్ప్డ్ అంట. అతడు స్థిరపడేంత వరకు ఆశ్చర్యకరమైన సహాయం కలిగింది. కానీ వెంటనే మనకు బాగా లోతుగా అర్థమయ్యేందుకు ఒక మాట చెబుతాను. ఇక్కడ మార్వలస్లీ హెల్ప్డ్ ఓకే, కానీ చివరికి సివియర్లీ పనిష్డ్, ఇది కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. 15 వచనాల వరకు పట్టిందల్లా బంగారం అయింది అన్నట్టుగా యెహోవా అతనికి సహాయం చేస్తున్నాడు కనుక అతడు బహుగా వృద్ధిలోకి వచ్చాడు. 16వ వచనం ఏమంటుంది? అతడు స్థిరపడిన తర్వాత అతని హృదయము గర్వించడం ప్రారంభమైంది. ఇజ్రాయెల్ ప్రజల గురించి దేవుడైన యెహోవా మోషేతో మాట్లాడుతున్నప్పుడు, వాగ్దాన దేశానికి వెళ్ళిన తర్వాత ఆ మంచి దేశంలో మీరు నివసిస్తున్నప్పుడు నీ పశువులు నీ గొర్రె మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగిందంతయు వర్ధిల్లినప్పుడు నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరచుదివేమో జాగ్రత్త అని హెచ్చరిక చేశాడు. ఈరోజు ఎంతమంది విశ్వాసులైనా సేవకులైనా దేవుని ఆశ్రయిస్తూ దేవుని దయ ద్వారా వృద్ధి పొందిన వారిని చూడగానే వారి మీద ఈ విధమైనటువంటి అతిశయం, గర్వము మనకు కనబడుతుంది. అలాంటి వారందరికీ ఇదిగో ఇదే హెచ్చరిక, ఇదే మాదిరి. అధ్యాయం ప్రారంభం నుంచి 15 వచనాల వరకు జీవితం అలాగా పైకి వెళ్ళిపోతూ వచ్చింది. 16 నుంచి 23 వచనాల వరకు ఎలాగ పైకి ఎగసిందో అలాగనే దిగిపోతూ వచ్చింది జీవితం. ఈ అనుభవాన్ని కూడా మనం కొత్త నిబంధనల్లో చూడగలిగితే అదే అధ్యాయంలో యోహాను సువార్త 15వ అధ్యాయంలో 6వ వచనం మనం చదవాలి. ఎవడైనాను నా యందు నిలిచి ఉండని యెడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును, మనుషులు అటు వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. కాబట్టి జీవితకాలం అంతా కూడా నా యందు మీరు నిలిచి ఉండాలి, మీలో నా మాటలు నిలిచి ఉండాలి. అప్పుడు మీరు ఫలిస్తారు, బహుగా ఫలిస్తారు. మీరు ఫలించడం ద్వారా తండ్రికి మహిమ కలుగుతుంది. అప్పుడు మీరు నాకు స్నేహితులుగా ఉంటారు. లేదు అంటే మత్తయి సువార్త 3వ అధ్యాయంలో బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను చెప్పినట్టుగా 10వ వచనంలో, ఇదిగో గొడ్డలి చెట్టు వేరున ఉంచబడింది, ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పడవేయబడుతుందని.
ఇక్కడ మారు మనసు అనేది పాప క్షమాపణకు సంబంధించింది కాకపోవచ్చు. ఎందుకంటే ఆయనలో అంటుకట్టబడిన వారు ఇదివరకే మారు మనసు రక్షణ పొందారు. అయితే అనుదినము ఆయనలో అంటుకట్టబడి ఫలించేందుకు కావలసినటువంటి మారు మనసు అంటే ఈ విధమైనటువంటి మార్పు, ట్రాన్స్ఫర్మేషన్ క్రీస్తు స్వారూప్యం మనలో ఏర్పరచబడే వరకు జరుగుతూ ఉండాలి కదా. ఒక ఉజ్జియానే కాదు, ఏ రాజైనా ఏ దైవజనుడైనా దేవుని హత్తుకున్న రోజుల్లో వర్ధిల్లుతున్నట్టుగా కాస్త దేవునికి దూరం అయిపోతే వారి జీవితం క్షీణిస్తున్నట్టుగా మనం గమనిస్తాం. అయినా బుద్ధిహీనత శిక్షించబడకపోతే మనుషుల్లో భయభక్తులు ఎలా కలుగుతాయి? దేవుని విడిచిపెట్టినప్పుడు ప్రత్యేకంగా దేవుడు వచ్చి ఎవరినైనా మొత్తాల్సిన అవసరం లేదు. ఆయన కాపుదల, ఆయన కంచె పక్కకు తీస్తే చాలు. శత్రువు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు కదా. వాడు వాకిట పొంచి ఉంటాడట. కొన్ని సందర్భాల్లో పొరపాట్లు దొర్లినప్పుడు అయ్యో నేను గమనించలేదే అంటూ ఉంటాం. అలాగే ఈ పాఠం వింటుండగా ఒక్కమారు వ్యక్తిగత జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, అలాగే మన ప్రవర్తనను జ్ఞాపకం చేసుకుని ఎక్కడైనా ఆ విధి విధానాల్లో అతిశయం, గర్వం ప్రవేశించిందేమో పరిశీలన చేయాలి. దేవుడు తనకిచ్చినటువంటి రాజరికం సరిపోదన్నట్టుగా తాను భయభక్తులు కలిగి స్థిరపరచబడ్డాడు కనుక ఏం చేసినా నడుస్తుందన్న అతిశయంతో అతడు ధూపం వేసే ప్రయత్నం చేశాడు, యాజకత్వం చేసే ప్రయత్నం చేశాడు. పైగా యాజకుల మీద రౌద్రం చూపించాడు. యెహోవా అతన్ని మొత్తాడు. జీవితకాలం అతడు కుష్ఠరోగిగా బ్రతికాడు, మరణ పర్యంతం కూడా. యెహెజ్కేలు గ్రంథం 17వ అధ్యాయంలో చెప్పబడినట్టుగా 24వ వచనంలో ఆయన ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయగలడు. ప్రతి ఉదాహరణ అంత్యదినములలో మనకు బుద్ధి చెప్పుటికే రాయబడింది కనుక ఏ అతిశయ కారణాన్ని వెతకకుండా జీవితకాలమంతా యథార్థ హృదయంతో దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఎదుటే తగ్గించుకొని జీవించేటువంటి కృప దేవుడు మీకు మెండుగా దయచేయునుగాక. మీరందరూ కూడా ఆ దేవదేవుని ఆశ్రయించి వర్ధిల్లుదురుగాక. ఆ సాక్ష్యమును అలాగనే క్రీస్తు రాకడ పర్యంతం కాపాడుకొందురుగాక. God bless you, God bless you.